Cristiano Ronaldo. Akaka akwa i ola konena i shubi ola.
మీరు పంచుకున్న చిత్రాలు మరియు దానితో పాటుగా ఉన్న వ్యాఖ్యలు గిరిజన లేదా ఆదివాసీ ప్రజల జీవితం గురించి ఒక నిర్దిష్ట దృక్పథాన్ని తెలియజేస్తున్నాయి. ఈ దృక్పథం ఆధునిక సమాజంతో పోలిస్తే వారి జీవితాలు సరళమైనవి, సంతోషకరమైనవి మరియు ఒత్తిడి లేనివిగా ఉంటాయని సూచిస్తుంది. అయితే ఈ అంశంపై మరింత లోతుగా ఆలోచించడానికి మనం కొన్ని విషయాలను పరిగణనలోకి తీసుకోవాలి. మీరు పేర్కొన్న సానుకూల అంశాలు: ప్రకృతితో అనుసంధానం. గిరిజన సమాజాలు సాధారణంగా ప్రకృతితో దగ్గరి సంబంధం కలిగి ఉంటాయి. ఇది వారికి ఆహారం, ఆశ్రయం మరియు ఔషధాలను అందిస్తుంది. ఈ అనుబంధం వారికి ఒక విధమైన మానసిక ప్రశాంతతను ఇవ్వవచ్చు. సరళమైన జీవనశైలి. ఆధునిక సమాజంలోని ఆర్థిక సంక్లిష్టతలు, అప్పులు, వినియోగ సంస్కృతి వంటివి వారికి ఉండవు. ఇది వారికి ఆర్థిక ఒత్తిడిని తగ్గించి మానసిక స్వేచ్ఛను ఇవ్వవచ్చు. కమ్యూనిటీ బంధాలు. గిరిజన సమాజాలలో బలమైన కమ్యూనిటీ బంధాలు ఉంటాయి. వారు ఒకరికొకరు సహాయం చేసుకుంటూ కష్టసుఖాలను పంచుకుంటారు. ఇది వారికి సామాజిక భద్రత మరియు ఆనందాన్ని అందిస్తుంది. తక్కువ యాంత్రిక జీవనం. పట్టణ జీవితంలో ఉన్న ఉరుకులు పరుగుల జీవనం వారికి ఉండదు. వారి దినచర్య ప్రకృతి చక్రాలకు అనుగుణంగా ఉంటుంది. తక్కువ నేరాలు, హింస. ఆధునిక సమాజంలో ఉండే నేరాలు, హింస వారిలో తక్కువగా ఉండవచ్చు. ఎందుకంటే వారి సంఘాలలో సాధారణంగా సమష్టి నిర్ణయాలు, సంప్రదాయ నియమాలు ఉంటాయి. పరిశీలించాల్సిన ఇతర కోణాలు మరియు వాస్తవాలు. ఆరోగ్య సవాళ్లు. గిరిజన సమాజాలు తరచుగా ప్రాథమిక ఆరోగ్య సౌకర్యాలు మరియు సరైన పౌష్టికాహారం లేకపోవడం వల్ల ఆరోగ్య సవాళ్లను ఎదుర్కొంటాయి. అంటువ్యాధులు మరియు ఇతర వ్యాధులు వారిని తీవ్రంగా ప్రభావితం చేయవచ్చు. ప్రకృతి వైపరీత్యాలు. ప్రకృతిపై ఆధారపడటం వారికి బలం అయినప్పటికీ వరదలు, కరువులు, తుఫానులు వంటి ప్రకృతి వైపరీత్యాలు వారి జీవనోపాధిని మరియు మనుగడను తీవ్రంగా ప్రభావితం చేయగలవు. అభివృద్ధి మరియు ఆక్రమణలు. ఆధునిక సమాజం యొక్క అభివృద్ధి, అటవీ నిర్మూలన, మైనింగ్ మరియు ఇతర కార్యకలాపాలు వారి భూములను, జీవన విధానాన్ని తీవ్రంగా ప్రభావితం చేస్తున్నాయి. ఇది వారిని నిరాశ్రయులను చేసి వారి సంస్కృతిని నాశనం చేయగలదు. మానవ హక్కుల ఉల్లంఘనలు. ప్రపంచవ్యాప్తంగా అనేక గిరిజన సమూహాలు వివక్ష, హింస మరియు వారి హక్కుల ఉల్లంఘనలను ఎదుర్కొంటున్నాయి. అన్నీ సంతోషంగా ఉన్నాయనుకోవడం సరైంది కాదు.
మనం చూసే చిత్రాలు కేవలం ఒక క్షణం యొక్క సంతోషాన్ని మాత్రమే చూపుతాయి. వారి జీవితంలో కష్టాలు, సవాళ్లు లేవని చెప్పలేము. ప్రతి సమాజంలోనూ తమదైన కష్టాలు, సమస్యలు ఉంటాయి. సరళీకరణ ప్రమాదం. గిరిజన జీవితాన్ని పూర్తిగా సంతోషం లేదా బాధలేనిది అని సరళీకరించడం సరైనది కాదు. ఇది వారి సంక్లిష్టమైన జీవన విధానాన్ని మరియు వారు ఎదుర్కొనే వాస్తవ సవాళ్లను విస్మరిస్తుంది. పట్టణ జీవనం మరియు సంతోషంపై మీ ఆలోచనలు. మీరు చెప్పినట్లుగా పట్టణ జీవితం అప్పులు, ఒత్తిడి మరియు దుఃఖాలతో నిండి ఉండవచ్చు. ఆధునిక సమాజం భద్రత, సౌకర్యాలు మరియు అవకాశాలను అందించినప్పటికీ అది మానసిక ఒత్తిడి, ఒంటరితనం మరియు వినియోగదారు సంస్కృతిని కూడా పెంచుతుంది. పట్టణ ప్రజలు సంతోషంగా లేరు అని పూర్తిగా చెప్పలేము, కాని వారు సంతోషాన్ని కనుగొనడానికి వేరే మార్గాలను వెతుకుతారు. ముగింపు. చిత్రాలలో కనిపించే గిరిజన ప్రజలు సంతోషంగా ఉన్నట్లుగా కనిపిస్తున్నారు మరియు వారి జీవనశైలి ఆధునిక సమాజానికి అనేక పాఠాలను నేర్పగలదు. ప్రకృతితో సామరస్యం, సామాజిక బంధాలు, సరళమైన జీవనం ఇవన్నీ విలువైనవి. అయితే వారి జీవితాలను కేవలం సంతోషం అనే కోణంలో మాత్రమే చూడకుండా వారు ఎదుర్కొనే సవాళ్లను, ప్రమాదాలను కూడా గుర్తించడం ముఖ్యం. ఏ సమాజంలోనూ సంపూర్ణ సంతోషం లేదా సంపూర్ణ దుఃఖం ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలోనూ ఎత్తుపల్లాలు ఉంటాయి. మానవత్వం అనేది ఒక సంక్లిష్టమైన భావన మరియు అది కేవలం ఒక జీవన విధానానికి మాత్రమే పరిమితం కాదు.